హలో అందరికీ, నేనైతే కొన్ని మీషో నుంచి కొంచెం తక్కువ కాస్ట్లో కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించుకున్నానండి. అవేంటో చూపిస్తా చూడండి, చాలా బాగా యూజ్ అవుతాయి అవి. వీటిని ఏ విధంగా యూజ్ చేసుకోవాలి అని కూడా చెప్తాను నేను డీటెయిల్గా. మొత్తం వచ్చేసి ఫైవ్ ఐటమ్స్ ఇవన్నీ చాలా తక్కువ కాస్ట్ అండి, లో ప్రైస్లోనే తెచ్చుకున్నాను. ఒక్కొక్కటి చూపిస్తా. మామూలుగా మీషోలో కొంచెం క్లాత్స్ అవి అయితే కూడా అంత బాగుండవు. ఇలాంటి ఐటమ్స్ అయితే కూడా ఇంట్లోకి కొంచెం చాలా బాగానే ఉంటాయండి, అంత లో క్వాలిటీతో ఏం రావు, బాగుంటాయి. మనం పెట్టే అమౌంట్ మనం పెట్టే అమౌంట్కి రీజనబుల్గా ఉంటాయి అన్నమాట ఇంట్లో ఐటమ్స్ వరకు. బట్టలు బట్టలు అయితే నాకు అంతగా నచ్చవు మీషోలో. ఇవి మొత్తం ఫైవ్ ఐటమ్స్ అయితే తెప్పించుకున్నా అండి. ఇవన్నీ వచ్చేసి చాలా తక్కువ రేటే. ఒక్కొక్కటి చూపిస్తా. ఏవైనా చాలా తక్కువలో కొనాలంటే మీషోనే బెస్ట్ నాకు తెలిసి. చాలా తక్కువ ప్రైస్లో వస్తాయి, బాగుంటాయండి. ఇంట్లో వరకు అయితే బాగుంటాయి, ఇంట్లో సామాన్ల వరకు. బట్ట చీరలు బట్టలు అవైతే కూడా చూడడానికి బాగుంటాయి, కానీ ఒక ఒక వాష్ రెండు వాష్లు అయిపోయింది అనుకో ఇంకా పనికిరావాయి, కొంచెం పలచగా అయిపోవడం, చినిగిపోవడం అట్లా అవుతాయి. అట్లా నేను ఒక టూ రెండు జతలు తీసుకొని ఉన్నా, రెండు టాప్స్. ఆ రెండు అంతే, రెండు వాష్లకే అంత చినిగిపోయినాయి అనమాట. అందుకనేసి బట్టలు అయితే నాకు పెద్దగా నచ్చవు మీషోలో, ఎప్పుడు కొనను పెద్దగా. ఏమైనా బట్టలు అలాంటివి అయితే అజియోలో కొంటాయి. ఇవైతే కూడా ఏమైనా ఇంట్లోకి వస్తువులు అయితే కూడా మీషోలోనే కొంటారండి, కొంచెం తక్కువ కాస్ట్లోనే వస్తాయి, బాగుంటాయి కూడా. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కటి ఓపెన్ చేపిస్తా చేస్తా. ఏదైనా చిన్న వస్తువు అయినా ఓపెన్ చేయాలంటే చాలా ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఏదైనా ఆర్డర్ తెచ్చుకున్నామంటే ఆర్డర్లు ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా హ్యాపీ అనమాట. దాంట్లో అది తీసే వరకు ఇంకా ఆత్రం పట్టలేము. నాకైతే ఇంకా దాన్ని ఓపెన్ చేసే వరకు ఇంకా మనసు ఆగదనమాట, ఎక్కడున్నా రాబుద్ది ఇదంటుంది. మెయిన్ ఇవి ఆర్డర్లు నేను ఎప్పుడైనా ఇంటికి వెళ్తా కదా, మా మా అమ్మోళ్ళ ఊరికి అట్లా పోతా కదా, అలా వెళ్ళినప్పుడే వస్తాయి. నేను ఏంటంటే ఆర్డర్లు పెట్టుకుంటే వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు. మీకు అట్లా ఎప్పుడైనా జరిగిందా? నాకైతే ఎక్కువ బయటికి వెళ్ళినప్పుడు అట్లే వస్తూ ఉంటారు డెలివరీస్ అయితే. ఫస్ట్ వచ్చేసి ఇది ఇది వచ్చేసి ఇది లాక్ అండి. ఇది లాక్. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడింది అనుకుంటా నాకు, వన్ ఎయిటీ రూపీస్ పడింది. దీనికి కీస్ కూడా వస్తాయి. ఇది ఎందుకు తెప్పించుకున్నా, ఎందుకు యూజ్ అవుతుంది అంటే మెయిన్ ఫ్రిడ్జ్లకి కొన్నిటికి లాక్స్ రావట్లేదు. అలాగే ర్యాక్స్కైనా డోర్స్కైనా లాక్స్ పోతాయి కదా, పోయినప్పుడు పిల్లలు టక్కుని తీయడం వేయడం. ఫ్రిడ్జ్ అయితే మెయిన్ మా ఫ్రిడ్జ్కి అయితే లాక్ రాలేదనమాట. మా బాబు ఒకటే వేసి వేసి ఫ్రిడ్జ్ పోతుందని భయం వేస్తూ ఉంది నాకు, కొత్తది కదా అందుకే కొత్త మోజు పోతుందనేసి లాక్ కొన్నా నేను. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి చాలా మందికి. ఇప్పుడు ర్యాక్స్కి అట్లా కీస్ లేకోకుండా ఉంటాయి కదా కొంతమందికి, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయి. మెయిన్ ఇప్పుడు ఆడవాళ్ళు బట్టలల్లో అట్లే కదా డబ్బులు అవి పెట్టుకునేది, ర్యాక్స్కి ఏం లా కీస్ అట్లా ఉండవు కదా కొన్నిసార్లు. అలాంటప్పుడు ఇలాంటివి తెచ్చుకున్నాం అనుకో సరిపోతుంది. దీనికి కీస్ కూడా వస్తాయి.
ఇలా ఒక కీ వచ్చింది, ఇలా వచ్చింది. ఏం లేదు, చాలా సింపుల్ ఇది. ఫ్రిడ్జ్కైనా ఎక్కడైనా యూజ్ చేయొచ్చు. ఇదిగోండి, సపోజ్ ఇక్కడే ఉంది కదా, ఇది ర్యాక్ కదా, ర్యాక్కి మనకి ఇట్లా కీస్ వస్తాయి. కీస్ వచ్చినా కొన్నిసార్లు పోవడం అట్లా అవుతూ ఉంటుంది. ఒకవేళ పోకున్నా కీస్ లేకోకుంటే కూడా ఈ కీస్ ఇలా వచ్చింది, ఇది కీ ఇలా వచ్చింది కదా, మనకి వెనక స్టిక్కర్లు వస్తాయి అన్నమాట. ఈ స్టిక్కర్స్ ఈ స్టిక్కర్స్ టూ సైడ్స్ స్టిక్కర్స్ వస్తాయి. స్టిక్కర్స్ తీసేసి ఇలా అంటించేసుకోవాలి. ఇది వచ్చేసి ఫస్ట్ ఐటెం కదా. సెకండ్ ఐటెం వచ్చేసి ఇది. ఇది కూడా నాకు టూ హండ్రెడ్ లోపలనే పడిందండి. ఇదేంటంటే ఇది చాలా మందికి యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో హెయిర్ ఫాల్ వల్ల చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. అలాగే డాండ్రఫ్ వల్ల, అలాగే హెయిర్ గ్రోత్ లేకపోవడం వల్ల చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు కదా. వాళ్ళకైతే ఇంట్లోనే చేసుకునేదండి ఇది. మసాజర్ లాగా ఇలా ఉంటుంది. మనం దీనికి ఇట్లా వచ్చేసి ఫైబర్ వచ్చింది క్యాప్. ఇలా ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్ కూడా ఫైబర్ వచ్చింది అనమాట. ఈ సైడ్ ఇక్కడ ఇలా వస్తుంది. మనం ఏ ఆయిల్ అయితే వాడతామో ఆ ఆయిల్ని ఈ విధంగా తీసుకొని ఇందులో వేసేసుకొని మనకి బ్యాక్ సైడ్ వచ్చిన క్యాప్ని పెట్టేసుకోవాలి. ఓకే, ఇలా ఉంది కదా. మన హెయిర్ని మన హెయిర్ని ఇలా తీసుకొని ఇలా ఇలా వస్తుంది కదా. ఈ పునిక పునిక అంటారు కదా దీనికి, మొత్తం ఈ విధంగా ఇలా దీనికి వచ్చేసి ఇక్కడ దీనికి వచ్చేసి ఇక్కడ ఇవి వచ్చాయి కదా, స్టీలు ఇలాగే ప్లాస్టిక్ రెండు వచ్చాయి కదా కూసుగా. ఈ ప్లాస్టిక్ వచ్చేసి క్లోజ్ అయ్యి ఉంటుంది. ఈ స్టీల్కి వచ్చేసి పైన మనకి రోలర్లు వస్తాయి కదా, రోలాను అలాంటివి బాల్స్ వస్తాయి కదా పైన ఇట్లా ఈ విధంగా ఈ బాల్స్ లాగా వచ్చింటుంది అనమాట. ఆ బాల్స్లో నుంచి ఆయిల్ వస్తుంది మనకి, మసాజ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇట్లా బాగా బ్లడ్ సర్క్యులేషన్ జరిగి హెయిర్ ఫాల్ తగ్గుతుందండి. అలాగే హెయిర్ గ్రోత్ ఉంటుంది. చాలా మంచిది మసాజ్ చేసుకున్నామంటే హెయిర్కి. అలాగే ఫేస్కి కూడా మసాజ్ చేసుకున్నామంటే చాలా మంచిది, మంచి గ్లో అయితే ఉంటుంది ఫేస్లో కూడా. మనకు అయిపోయిన వెంటనే ఇట్లా క్లోజ్ చేసేసుకొని పెట్టేసుకోవడం అంతే. బాగా యూజ్ అవుతుంది, చాలా తక్కువ అమౌంట్ కూడా మనకి. ట్రై చేయండి, ఇదైతే కూడా ఇదైతే కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. సెకండ్ వన్ ఇది. ఏంది ఏం లేదే. ఇవి meeshoలో ఏంటంటే మనం ఆర్డర్ పెట్టిన తర్వాత చాలా రోజులకు వస్తాయండి. కాబట్టి ఏమి ఏం పెట్టాము కూడా గుర్తుండదు నాకైతే ఒక్కొక్కసారి. ఎందుకంటే ఏమైనా ఆఫర్లు ఉన్నప్పుడు కొంచెం తక్కువ అమౌంట్ ఉన్నప్పుడు పెట్టేస్తాను అనమాట, అవి ఎప్పటికో వస్తాయి. ఇవి ఇవి వచ్చేసి కిచెన్లోకి బాత్రూంలోకి అలా బాగా యూజ్ అవుతాయండి. మామూలుగా కిచెన్లో మనకి షింక్ కింద హోల్ వస్తుంది కదా వాటర్ పోవడానికి, ఆ హోల్ దగ్గర నుంచి కొంచెం బొద్దింకలు రావడం, ఎలకలు రావడం అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి కదా. అట్లా జరగకోకుండా ఏ పురుగులు రాకోకుండా మనం ఇది కూడా అంటించేసుకున్నాం అనుకోండి, అక్కడ అక్కడ నుంచి ఏమి రావన్నమాట. బాగుంటుంది మనకి, నీట్గా కూడా ఉంటుంది. ఏమైనా అందులో పడిపోకోకుండా హోల్లో బాగుంటుంది నీట్గా. దానికోసం ఇవి ఇవైతే మొత్తం ఫైవ్ వచ్చాయి. హండ్రెడ్ రూపీస్ ఎంతో, హండ్రెడ్ రూపీస్ టూ హండ్రెడ్ లోపలనే అండి అన్ని, ప్రతి ఒక్కటి కూడా టూ హండ్రెడ్ లోపలనే. ఇవి ఎంతో పడ్డాయి, తక్కువే కాస్ట్ మాత్రం. నెక్స్ట్ ఫోర్త్ వన్ మనకు ఇట్లా ఇంత లెంత్ వస్తుందండి. దీంట్లో ఇది వస్తుంది. ఇట్లా మనం ఇలా పెట్టుకున్నామంటే కొంచెం లెంత్ పొడవు పెరుగుతుంది అనమాట. ఇట్లా బాగా గట్టిగా ఉంది స్టాండర్డ్గానే. దీనికి బ్యాక్ సైడ్ ఇలా ఇచ్చారు, దీంట్లోంచి గట్టిగా ఫిక్స్ చేయాలి, గట్టిగా ఉంది ఇది కొంచెం. ఇలా ఇలా మనకి మిర్రర్స్ ఉంటాయి కదా, ఇవి కొంచెం హైట్గా అట్లా ఉన్నాయి అనుకోండి, ఏదైనా షాపులలో అట్లయితే జస్ట్ మిర్రర్ పైన కొంచెం వాటర్ వేసేసి ఇట్లా క్లీన్ చేసుకోవడానికి చాలా నీట్గా పోతుందండి. ఇది వచ్చేసి ఈ పక్క, ఇది వచ్చేసి ఈ సైడ్, ఈ సైడ్ ఇట్లా వాటర్ లాగేయడానికి, ఈ సైడ్ తుడిచేసుకోవడానికి లాస్ట్లో బాగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి టూ ప్లెయిన్ శారీస్. ఇవి క్రేప్ ఉంటుంది కదా షైనీగా, ఆ క్రేప్. ఇవి నేనేం కట్టుకోవడానికి తెప్పించుకోలేదండి, ఇవి కట్టుకోవడానికి ఏం తెప్పించుకోలేదు నేను. ఇవి కట్టుకోవడానికి ఏం అంత బాగుండవు. ఇవి కట్టుకునే దానికంటే కూడా కర్టన్స్కి వాటికైతే బాగా పనికి వస్తాయి నిజంగా. ఇవి మెయిన్ కర్టన్ కోసమని నేను షాప్ తీసుకున్నాను కదా, షాప్లోకి కర్టన్ కావాలి అందుకనేసి ఈ కాంబినేషన్లో బాగుంటుందని తీసుకున్నా. మెయిన్ కర్టన్కి ఇవే ఎందుకు తీసుకున్నానంటే ఇవి క్రేప్ కదా, మనకి కర్రీస్ కానీ ఏమైనా మరకలైనా కూడా మనం బ్రష్ పెట్టి తోమాల్సిన అవసరం ఉండదు, జస్ట్ వాటర్లో ముంచి తీసామంటే పోతుంది. క్రేప్ కంటుకోదండి పెద్దగా డస్ట్, అందుకే ఇవి తెప్పించుకున్నా. నేను కర్టన్ వేయించుకున్న తర్వాత కూడా ఫోటో అయితే పెడతాను మీకు, మొత్తం తయారు చేసిన తర్వాత ఫోటో పెడతా. బాగుంది కానీ శారీకి అయితే అంత బాగుండదు, చూసిన వాటికి అర్థమైపోతూ ఉంటుంది అనమాట. ఏవైనా తక్కువ రేట్లో కొనాలంటే మీషోలోనే బెస్ట్ ఇంట్లోకి, ఎందుకంటే కొంచెం చిన్న చిన్న ఐటమ్స్ ఎక్కువ వస్తాయి అనమాట, తక్కువ తక్కువ కాస్ట్లో ఎక్కువ కొనచ్చు. ఎవరైనా కొంచెం తక్కువ బడ్జెట్లో కొనాలంటే మీషోనే ప్రిఫర్ చేయండి. ఇంట్లోకి వస్తువులకు మాత్రం, బట్టలకైతే వద్దు, బట్టలకైతే మాత్రం చాలా లో క్వాలిటీలో అయితే వస్తాయి, చాలా వరకు అట్లే వస్తాయి, ఏవో ఇంకా కొంచెం బాగా వచ్చేది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది, అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.